చాలామంది ప్రతి చిన్నదానికి మనోభావాలు దెబ్బతిన్నాయని వాపోతూ ఉంటారు. మనోభావాలు దెబ్బతినేటంత బలహీన మనస్తత్వాలు కలిగి ఉన్నారా మీరు? అలాంటప్పుడు నేను తోపు, నేను తురుము అని చెప్పేసి ఎలా చెప్పుకోగలుగుతున్నారు? ఆఫ్టర్ ఆల్ మనస్సులో ఒక ఆలోచన కూడా భరించలేనంత శక్తిహీనులుగా ఉంటే గనక, మనోభావాలు దెబ్బ తీసుకుంటూ ఉంటే గనక ఇంకా నేను స్ట్రాంగ్ అని ఎలా చెప్పగలుగుతారు? సింప్లీ చెప్పాలంటే పదాలు ఎలాంటి మాయ చేస్తాయో ఈ వీడియోలో చెప్పబోతున్నాను. చాలామంది పదాలకు మాటను బతుకుతారు. ఎలాంటి పదాలు? ఎవ్రీథింగ్ ఇంటెలిజెన్స్ అంతా కోల్పోయేసి, అంటే ఉదాహరణకి నేను ఈ వీడియో చేశాను అనుకోండి, ఈ వీడియో మొత్తము చూస్తారు, ఎక్కడో ఒక ట్రిగ్గరింగ్ పాయింట్ దొరుకుతుంది. ఉదాహరణకి మన సొసైటీ గురించి ఒక వీడియో చేస్తున్నాను, సొసైటీ లేదు తొక్క లేదు అని చెప్పేసి నేను ఒక మాట అన్నాను. టోటల్ ఓవరాల్ ఒక ఎయిట్ మినిట్స్ వీడియోలో స్టార్టింగ్ నుంచి చెప్పిన ఇంటెలిజెన్స్ అంతా పక్కన పెట్టేసి సొసైటీని తొక్కాలేదని అంటారా శ్రీధర్ గారు? బా గింజుకుంటూ ఉంటారు. వాస్తవంగా మీరు ఎక్కడ ఇరుక్కుపోయారు? టోటల్ ఇంటెలిజెన్స్ మొత్తాన్ని వదిలేశారు, గాలికి వదిలేశారు. సింప్లీ ఒక పదం వినపడంగానే ఆ పదం దగ్గర వచ్చేటప్పటికి ఇక మనోభావం దెబ్బతీసేసుకున్నారు. మీ లోపల గాయాలు అయిపోయినాయి, మీరు తిండి తింటల్లా, మీరు వచ్చేటప్పటికి ఎవ్రీథింగ్ వదిలేస్తున్నారు. అంటే యాక్చువల్ నా పాపం నా ఆడియన్స్లో అయితే కనుక ఎవరు ఇలా చేసిన వాళ్ళు ఎవరు లేదనుకోండి, బట్ సొసైటీలో ఏం జరుగుతుందో చెబుతున్నాను. అంటే మనిషి ఇంటెలిజెన్స్ని మిస్ అయ్యేసి ఒక బలహీనమైన పదాలను పట్టుకొని బతకటం అనేది, అది దాన్ని పట్టుకుని ఎగ్జిస్టెన్స్ అనేది ఈరోజు సొసైటీలో ఎక్కువైపోయింది. పోరాటాలు చేస్తూ ఉంటారు, రోడ్ల మీదకి వెళ్ళి పోరాటాలు చేయరు. రోడ్ల మీదకి వెళ్ళేసి ఫిజికల్గా ఒక సమా సామాజిక సమస్యల కోసం కానీ, లేకపోతే కనుక మనుషుల్ని మరింత అప్లిఫ్ట్ చేయడం కానీ ఎలాంటి పోరాటాలు చేయరు. సోషల్ మీడియాలో కూర్చొని ఈ పర్టికులర్ పదాలను పట్టుకొని పోరాటాలు చేస్తూ ఉంటారు. పదం అనేది చాలా డేంజరస్. ఎందుకంటే దయచేసి శ్రద్ధగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. చాలా క్రూషియల్ థింగ్స్ నేను చెప్పబోతున్నాను. ఒక వ్యాస్ట్నెస్ అనేది నా మనసులో ఉండే ఒక విశాల తత్వం అనేది బయటకి వ్యక్తీకరించాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ వ్యాస్ట్నెస్ కేవలం వన్ నుంచి టూ పర్సెంట్, ఒకటి నుంచి రెండు శాతం మాత్రమే చాలా స్పష్టంగా బయటకు రాగలుగుతుంది. మీరే కాదు, నేనే కాదు, ప్రపంచంలో గొప్ప గొప్ప రచయితలు కానీ ఎంత గొప్ప వాళ్ళైనా తీసుకోండి, వాళ్ళు ఆ క్షణానికి అనుభూతి చెందే దాన్ని కేవలం వాళ్ళ అంతర్గత స్థితిగతుల దగ్గర నుంచి బయటకు తీసుకొచ్చి వ్యక్తీకరించడం అనేది చాలా కొద్ది శాతం మాత్రమే చేయగలుగుతారు. ఎందుకంటే భాష అనేది భావాన్ని ఎప్పుడూ రీప్లేస్ చేయలేదు. మన అంతర్గతమైన భావం అనేది ఒక అద్భుతమైన విస్తృతిని కలిగి ఉంటే కనుక దానిని ఒక కొన్ని పదాల్లో తీసుకురావాలంటే ఏ భాష కూడా దాన్ని అకామిడేట్ చేయలేదు. కాబట్టి అంతర్గతంగా ఒక మనిషి వ్యక్తీకరిస్తున్నప్పుడు, ఈ వీడియో నేను చేస్తున్నప్పుడు నా లోపల ఎంత విస్తృత ఉందో దాన్ని వీడియో రూపంలో నేను కొద్ది మొత్తంలో మాత్రమే తీసుకొచ్చేసి మీకు చెప్పగలుగుతాను. మరి అలాంటప్పుడు ఈ పర్టికులర్ భాష అనేది చాలా సంకుచితంగా వచ్చినప్పుడు, అంటే ఒక వ్యాస్ట్నెస్ నుంచి కుదించబడేసి ఒక పెద్ద చెరువు ఉందనుకోండి, ఆ చెరువు దగ్గర నుంచి పైపుల ద్వారా ఒక సన్నటి దారలాగా నీరు మీకు వస్తూ ఉన్నప్పుడు దాంట్లో మళ్ళా ఇది అలా లేదు, ఇది ఎలా లేదు, ఇది నాకు నచ్చినట్లు లేదు అని చెప్పేసి అనే మనోభావాలు అనేది ఉంటాయి చూసారా, అది చాలా తప్పు. ఎందుకంటే పదం అనేది ఒక దగ్గర ఒక పదాన్ని మనం ప్లేస్ చేసినప్పుడు, ఒక వాక్యంలో ఒక పదాన్ని ప్లేస్ చేసినప్పుడు ఓవరాల్ ఆ చెప్పబడిన విషయానికి సంబంధించిన పూర్తి ఇంటిగ్రిటీని కంటిన్యూ చేసేలాగా ఆ పదం యొక్క ఏర్పాటు అనేది ఉంటుంది. ఆ ఇంటిగ్రిటీ అనేది ముఖ్యం. టోటల్ మొదటి నుంచి చివరిదాకా ఏం చెప్పబడింది, ఎక్కడ ఈ పదం వ్యక్తపరచబడింది, సో ఈ వ్యక్తపరచడం ద్వారా మొత్తం మెసేజ్కి ఎలాంటి మీనింగ్ వస్తుంది, ఇలాగ పూర్తి అండర్స్టాండింగ్తో చెప్పే వ్యక్తి దాన్ని వాడటం జరుగుతుంది. కానీ వినే వ్యక్తి ఏం చేస్తాడంటే కనుక, వినే వ్యక్తికి నేర్చుకునేది, అండర్స్టాండ్ చేసుకునే తత్వం ఉండదు. ఎప్పుడు ఏం దొరుకుతుందా ఒక రాయి వేద్దాం అని చెప్పేసి అనే ప్రయత్నంలో జడ్జిమెంటల్ మోడ్లో వినటం మొదలు పెడతారు. ఇప్పుడు ఏమైంది, నేర్చుకునే తత్వం లేదు, నీకు ఒక బలహీనమైన ఒక ఆయుధం కావాలి, బలహీనమైన ఒక పదం కావాలి, దాన్ని పట్టుకొని ఇక రాళ్ళు వేయటం మొదలు పెట్టాలి అని చెప్పేసిన ప్రయత్నంలో చేసినప్పుడు ఇంకా నేర్చుకోవటం ఎక్కడుంది, విస్తృతం పెంచుకోవటం ఎక్కడుంది? సింప్లీ చెప్పాలంటే కనుక పదాలను పట్టుకొని ఒక బలహీనుడు మాత్రమే పదాలను పట్టుకొని వేలాడుతూ ఉంటాడు, బలవంతుడు వ్యాస్ట్ మీనింగ్ అర్థం చేసుకుని ట్రై చేస్తాడు. ఈ మాట బాగా గుర్తుపెట్టుకోండి. బలహీనుడు వచ్చేటప్పటికే ఎదుటి వ్యక్తుల్లో ఏ లోపాలు ఉన్నాయా, ఎక్కడ ఏమి ఇది ఉందా అని చెప్పేసి అని కేవలం పదాల గురించి మాత్రమే కాదు, మీలో నాలో ఏదైనా లోపాలు ఉంటే వాళ్ళు అదే పనిగా వీటిని చూస్తూ ఉంటారు, మంచిని చూడరు. సో బలహీనుడు మాత్రమే ఒక మనిషిలో ఉండే ఒక చిన్న చిన్న బలహీనమైన విషయాలని ఐడెంటిఫై చేసి వాటిని పట్టుకొని నేను బలంతో నిరూపించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఎప్పుడూ కూడా పదాలు, వన్ మోర్ థింగ్ ఏంటంటే పదాలకు ఫ్రాగ్రెన్స్ ఉండదు. ఉదాహరణకి ఒక రోజా పువ్వు దగ్గరికి వెళ్ళండి, లేకపోతే కనుక ఒక మంచి జాస్మిన్ దగ్గరికి వెళ్ళండి, అది స్మెల్ వస్తుంది. జాస్మిన్ అనే పదం వాడినప్పుడు ఆ స్మెల్ అనేది ఏమాత్రం రిఫ్లెక్ట్ చేయలేదు. మన మైండ్లో ఆ పదానికి దాని యొక్క స్మెల్కి మధ్య అసోసియేషన్ ఏర్పడి ఉంటేనే అదేంటో గుర్తొస్తుంది తప్పించి, లేకపోతే ఆ ఒక్క పదాన్ని వాడితే కనుక ఏమాత్రం దాని ఫ్రాగ్రెన్స్ ఉండదు. అలాగే మన వాడే పదాలకు వచ్చేటప్పటికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రాగ్రెన్స్ ఉండదు. ఫ్రాగ్రెన్స్ ఉండదు కాబట్టి ఆటోమేటిక్గా అవి తేలిపోతూ ఉంటాయి, నిర్వీర్యం అయిపోతూ ఉంటాయి. సో దయచేసి శ్రద్ధగా అర్థం చేసుకోండి. పదాల మీద బతికే బతకటం స్టార్ట్ చేస్తే ఎప్పుడైనా మీరు ఎదుటి వ్యక్తి మాట్లాడే భాషను గమనించి కానీ పదాలను గమనించి కానీ జడ్జిమెంటల్ మోడ్లోకి వెళ్తే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మీరు అతన్ని జడ్జి చేస్తున్నారు, అతన్ని ఏదో తక్కువ చేస్తున్నారు మీరు అనుకోవచ్చు. కానీ ప్రాక్టికల్గా మీ లోపల ఒక ఇన్సెక్యూరిటీని, మీ లోపల ఏదో సంథింగ్ ఎందుకు జడ్జి చేస్తాం పీపుల్ని అని చెప్పేసి అంటే కనుక, because judge చేసే వ్యక్తి ఎప్పుడు నేను అప్పర్ హ్యాండ్లో ఉన్నానని చెప్పేసి అనే భావనలో ఉంటాడు.
సో నేను జడ్జి చేయగలుగుతున్నాను కాబట్టి నేను పై స్థాయిలో ఉన్నాను, జడ్జి చేయబడుతున్న వాడు కింద స్థాయిలో ఉన్నాడు అని చెప్పేసి సెన్స్ ఆఫ్ కంట్రోల్ కోసం మనం జడ్జిమెంట్ చేస్తూ ఉంటాం. సో ఇప్పుడు మనం ఏం చేస్తాం, కొన్ని పదాలను పట్టుకొని, కొన్ని భావజాలను పట్టుకొని, కొన్ని ఆలోచనలు పట్టుకొని నేను నిన్ను జడ్జి చేశాను తెలుసా కాబట్టి నువ్వు తక్కువ వాడివి అని చెప్పేసి అని ఎదుటి వ్యక్తిని తగ్గించాలని చూస్తాడు. ఎదుటి వ్యక్తి తగ్గడు, కానీ ప్రాక్టికల్గా చెప్పాలంటే ఇక్కడ ఏం జరిగింది, ఎదుటి వ్యక్తిని తగ్గించానని మీరు భావించేది ఏదైతే ఉందో అది మీ అహం సృష్టించే ఒక మాయ. కాబట్టి ఇక నుంచి పదాల్లో బతకండి. Simply the core essence of the life అర్థం చేసుకున్న ట్రై చేయండి. ఏది విన్నా ఏది చదివినా పూర్తి హండ్రెడ్ పర్సెంట్ అటెన్షన్ పెట్టి జస్ట్ దాన్ని యాజ్ it ఈజ్గా నాన్ జడ్జిమెంటల్ మోడ్లో అర్థం చేసుకోండి. అర్థం చేసుకున్నప్పుడు అది మీ జీవితానికి ఉపయోగపడితే ఉంటుంది. లేదు ఇది it doesn't relate to my existence అని చెప్పేసి అనిపిస్తే కనుక ఆటోమేటిక్గా అది తొలగిపోతుంది కాలంతో పాటు. కాబట్టి simply learn with your own intelligence, simply learn with your open mindedness, అంతే తప్పించి జడ్జిమెంటల్ మోడ్లో ఏ విషయాన్ని జీవితాన్ని చూడొద్దు. వాస్తవంగా ఇది చాలా జీవితానికి ఉపయోగపడే విషయం. ఎంత శ్రద్ధగా విని అర్థం చేసుకుంటే జీవితం మొత్తం కూడా ఇక నుంచి మీ దృక్పథం మారిపోతుంది. Thank you very much. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. నేను నమస్తే.